స్మార్ట్ సిటీలో భాగంగా రెండు వందల షాపుల ఏర్పాటుకు మైపాడు గేట్ సెంటర్లో సన్నాహాలు చేస్తున్నామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. షాపులు పెట్టే మహిళలతో నెల్లూరు గోమతి నగర్లోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. బ్యాంకు ద్వారా రెండు లక్షల రూపాయలు మంజూరు చేయిస్తామన్నారు. అయితే ప్రతి మహిళకు తన వంతు కూడా ఒక లక్ష రూపాయలు సాయం చేస్తానని నారాయణ ప్రకటించారు. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఈ షాపులు కేటాయిస్తున్నట్లు చెప్పారు. ప్రతి ఇంటి నుంచి ఓ మహిళను పారిశ్రామికవేత్తగా చేయాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన అన్నారు. ఇరవై రోజుల్లో స్మార్ట్ సిటీని సీఎం ప్రారంభిస్తారని చెప్పారు. తమ వ్యాపార అభివృద్ధికి రెండు కోట్ల సొంత నిధులు ప్రకటించిన మంత్రికి మెప్మా మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
అక్కడ నో కాంప్రమైజ్. వీళ్ళకి ట్రైనింగ్ ఇది ఇచ్చారా ఇవ్వాలి మేడం? అందుకని ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు చిన్న పని చేస్తున్నాయి, కోట్లు కోట్ల వ్యాపారం చేస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలకి ఇప్పుడు రిలయన్స్, విప్రో, ఇది ఒక చిన్న షాపు, దీని ఒక నాలుగైదు ఏళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే నాలుగు రూపాయలు సంపాదించుకుంటే ఇంకో షాప్ ఉండదు మీరు పెట్టుకోవడం. అది ఒక రెండు మూడేళ్ళు చేసుకుంటే ఇంకో షాప్ పెట్టు. దాని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉండాలి. నేనేదో కొంతమంది అన్నా బిజినెస్ ఎంటర్ప్రినర్స్ చేస్తానని ట్రై చేస్తున్నారు. ఒక ఒక యాభై కొందరు పెడుతున్నారు. కనీసం ఒక ఐదు వందల మంది అన్నా చిన్న చిన్న పెద్ద వ్యాపారాలు ఒకటేసారి రావు, చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటే ఓవర్ ఏ పీరియడ్ వస్తారు. దాని దృష్టిలో పెట్టుకొని మీరు కష్టపడి వర్క్ చేసుకోండి. ఎవరికైనా ఇష్టం లేకుంటే మేడం చెప్పేసి క్యాన్సిల్ చేసి పంపిస్తారు. ఏం చెప్పు? చిల్లర ఇంట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ టైం కూర్చోండి. నెక్స్ట్ కర్రీస్ ఫాస్ట్ ఫుడ్ ఇక్కడే కూడా తెలుసుకున్నాం. అదే నువ్వమ్మా, అదే ఇక్కడే ఇక్కడే కూడా తెలుసుకున్నాం. ఫుడ్ ఐటమ్ టైలరింగ్ ఇక్కడేం చేయదలుచుకున్నాం? Tailoring.
Edify International School, now in Balaji Nagar, Nellore. World record for most innovative three C curriculum and Limca Book of Records winner. sixty plus cities, ten lakhs plus students, twelve thousand five hundred plus educators, two fifty-five plus branches, seventy-two plus K twelve schools. Most innovative education brand, Edify International C B S E School. Now for our Nellorians. Practical and experiential learning, wonder activity rooms, one is to twelve teacher-student ratio. Focus on communication skills and moral education. Transdisciplinary custom designed books. A C campus, transportation is available. Edify International School, Play Group to Grade five, beside Magna Supermarket, Balaji Nagar, Nellore. For admissions, contact nine five one five three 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 four eight two.
Hi Nellore, please subscribe to N three T V.